తెలంగాణ రాష్ట్రంలో వైద్యం ఎలా ఉంది? ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో, ఇప్పుడు ఉన్నటువంటి ఆరోగ్యరీత్యా తీసుకునేటువంటి ఆహారం అలవాట్లలో కానీ, హెల్త్ కేర్ విషయంలో కానీ జాగ్రత్తగా ఉండలేనటువంటి పరిస్థితి ప్రజలలో ఉంది. ఇప్పుడు ఉన్నటువంటి ప్రధాన సమస్య దేశవ్యాప్తంగా కానీ, ప్రపంచవ్యాప్తంగా కానీ, రాష్ట్ర వ్యాప్తంగా కానీ kidney failures, heart attacks, cancers, lung diseases ప్రధానంగా ఎక్కువ కనబడుతున్నాయి. ఎందుకు అంటే మన యొక్క ఆహారపు అలవాట్లు చాలా భయంకరంగా ఉంటున్నాయి. మనం తీసుకునే ఒక ఆహారం కూడా కలుషితమైంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఆరోగ్యరీత్యా ఆరోగ్యాలు ఖరాబ్ చేసుకున్న తర్వాత హెల్త్ ఇష్యూ వచ్చినాక ప్రభుత్వ హాస్పిటల్స్ కి పోదామంటే సరైన వైద్యం ఉండదు, సరైన డాక్టర్ ఉండరు. ఎమర్జెన్సీ విధంగా తీసుకునేటువంటి గవర్నమెంట్ హాస్పిటల్స్ చాలా తక్కువ ఉన్నాయి. ఒక చిన్న పట్టణం, ఒక గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ఒక వ్యక్తికి ఏమన్నా అయితే ఆ వ్యక్తిని పట్టణంలో ఉన్నటువంటి హాస్పిటల్కి తీసుకెళ్తే అక్కడ ఎమర్జెన్సీ కేర్ ఉండదు, హాస్పిటల్స్ డాక్టర్స్ అందుబాటులో ఉండరు. అక్కడ నుండి పెద్ద హాస్పిటల్ పంపిస్తారు, సాధ్యం కాకపోతే ప్రైవేట్ హాస్పిటల్ పంపిస్తారు. ప్రభుత్వ హాస్పిటల్కు పంపిస్తే ప్రాణాలు నిలువయేమో అనే భయంతో ప్రైవేట్ హాస్పిటల్ దారి పడుతున్నటువంటి ప్రజలు, సామాన్య ప్రజలు, పేద ప్రజలు, వాళ్ళందరికీ ప్రైవేట్ హాస్పిటల్ పోతే లక్షల లక్షల బిల్లులు, లక్షల లక్షల ఖర్చులు పెట్టుకోలేనటువంటి పరిస్థితిలో ప్రాణాలు కూడా నిలుపుకోలేనటువంటి పరిస్థితి చివరిగా వస్తుంది. ప్రైవేట్ హాస్పిటల్స్కు పోవాల్సినటువంటి పరిస్థితి ప్రజలకు ఎందుకు వస్తుంది? ప్రభుత్వాలను ఏర్పాటు చేసుకుంటున్నాం, ఓట్లు వేస్తున్నాం, మంచి ప్రభుత్వాలను ఎన్నుకుంటున్నాం. ప్రభుత్వాన్ని హాస్పిటల్స్ ని అభివృద్ధి చేయలేని పరిస్థితుల్లో ప్రభుత్వాలు ఉంటున్నాయా? ప్రజలేమో ప్రైవేట్ హాస్పిటల్లో దారి పడుతున్నారు, గవర్నమెంట్ హాస్పిటల్స్ ఏమో అట్లా ఉంటున్నాయా?